నమస్తే సబ్స్క్రైబర్స్, నేను మీ గీతా Ramjali. ప్రాన్స్ fried rice ఎలా చేయాలో చూసేద్దామా? ముందు ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని బీట్ చేసిన ఎగ్ పైన కొంచెం ఉప్పు జల్లుకొని దాన్ని ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఇంకో స్పూను నూనె వేసుకొని అందులో ఫ్రాన్స్ వేసుకొని పసుపు, ఉప్పు, గార్లిక్ పేస్ట్ వేసుకొని తిప్పుకున్న తర్వాత ఇలా రంగు వచ్చిన తర్వాత పక్కన ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ నూనె వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని అందులో కాస్తంత కారం, ఉప్పు, పసుపు, గార్లిక్ పేస్ట్, గరం మసాలా వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతైతే అన్నం కావాలో అంత అన్నం వేసుకొని అందులో మనం ఇందాక ఫ్రై చేసిన ఎగ్ని, రొయ్యలని అందులో వేసుకొని తిప్పుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయ జల్లుకొని అంతే, మన ఫ్రాన్స్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇంట్లో కొద్దిగా రొయ్యలు ఉన్నప్పుడు కూర చేసుకోలేం కదా, అలాంటప్పుడు ఇలా ఫ్రాన్స్ ఫ్రైడ్ రైస్ చేసుకొని కుమ్.